ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్ ఖద్ర్ 97వ అధ్యాయం, దివ్య ఖురాన్లో ఉన్నటువంటి ఒక అధ్యాయం, 112 114 అధ్యాయాల్లో ఒక అధ్యాయం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. మేము దీనిని ఘనమైన రాత్రి యందు అవతరింపజేశాము. ఏమంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా? ఘనమైన రాత్రి యందు దీనిని మేము అవతరింపజేశాము. దేన్ని? ఖురాన్ని. ఒక రాత్రి దీన్ని అవతరింపజేశామంటున్నాడు. ఆ ఘనమైన రాత్రి ఏమిటో మీకు తెలుసా? ఇవాళ 20 రోజా మంది, సాయంత్రానికి 21వ తరావీ స్టార్ట్ అవుతుంది. చివరి 10 రోజుల్లో 5 జాగారం రాత్రులు ఉంటాయి. 5 జాగారం రాత్రుల్లో ఒక జాగారం రాత్రి 1000 నెలల కంటే శ్రేష్టమైనది. 1000 నెలలు నువ్వు దైవారాధన చేస్తే, నమాజ్ చేస్తే ఎంత పుణ్యమో 1000 నెలల కంటే ఎక్కువ పుణ్యం ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి మన ఖురాన్ హదీసుల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఆ ఘనమైన రాత్రి ఏమిటో మీకు తెలుసా? ఆ ఘనమైన రాత్రి 1000 నెలల కంటే కూడా ఎంతో శ్రేష్టమైనది అల్లాహ్ తాలా చెప్తున్నాడు. అర్థమవుతుందా? ఖురాన్ ఆయతది డైరెక్ట్గా. ఆ రాత్రి ఆత్మ దైవదూతలు తమ దైవం యొక్క అనుమతితో ప్రతి ఆజ్ఞను తీసుకొని అవతరిస్తారు. ఆ రాత్రి అంతా తెల్లవారే వరకు పూర్తిగా శాంతి శ్రేయాలే అవతరిస్తూ ఉంటాయి. ఎంత గొప్ప మాట ఇది. ఇప్పుడు ఆ 1000 నెలల కంటే ఉత్తమమైన మరి పుణ్యాలు ఇవ్వటం జరుగుతుంది అని ఎందుకు చెప్పాడనంటే, నూహ్ అలైహిస్సలాం ఎన్నాళ్ళు సందేశం ఇచ్చారు? నూహ్ అలైహిస్సలాం 950 సంవత్సరాలు ఆయన సందేశం ఇచ్చారు. అదేవిధంగా 950 సంవత్సరాలు అక్కడ ఆయన జీవించినట్టుగా ఉంది సందేశం. 900 సంవత్సరాల నుంచి 950 సంవత్సరాలు ఆయన సందేశం ఇచ్చింది. ఇప్పుడు 1000 సంవత్సరాలు బతికిన మనిషి భూమి మీద ఉన్నాడు, స్టార్టింగ్ మానవుడు. మనమేమో తిప్పి కొడితే 50-60 కూడా బతికేటట్లేము, అవునా కదా? 100 అయిపోయింది. 100 అనేది ఎవరు 70-80 అనే ధైర్యం కూడా ఎవరికి లేదు. నేను 70 బతుకుతా, 80 బతుకుతా. ఈ వెనకటి జొన్నానంద తిన్న వాళ్ళు కొద్దిగా ఉన్నారు, 70 అటు ఇటు ఒక 10%, 15%, 20% ఉన్నారు. మరి 1000 నెలలు ఆరాధన చేసిన ఆయనకి, 900 సంవత్సరాలు ప్రచారం చేసిన ఆయనకి స్వర్గంలో ఒకటే స్థానం ఇచ్చి, మరి 50 సంవత్సరాలలో బాల్యం ఒక 15-20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు బాల్యం పోయిందిగా.
బాల్యం పోయింది, మిగతా పనులన్నీ మొత్తం కలిపి కూడా ఒక 30-35 సంవత్సరాలు. దాంట్లో మళ్ళీ నీకు నేర్చుకోవటం ఇవన్నీ, మళ్ళీ నువ్వు ప్రచారం చేసింది ఎంత, నేర్చుకుంది ఎంత. ఈ ఒక 30-35 సంవత్సరాలు ఆరాధన చేసిన ఆయనకి, 950 సంవత్సరాలు 900 సంవత్సరాలు ఆరాధన చేసిన ఆయనకి, ప్రచారం చేసిన ఆయనకి స్వర్గంలో ఒకటే స్థానం ఇస్తే న్యాయం చేసినట్ట, న్యాయం చేయనట్ట? చెప్పండి ఒకసారి. న్యాయం జరిగినట్ట? ఊకుంటారా మీరు? ఇప్పుడు మీ ముఠాకి వెళ్ళారు, పొద్దునుంచి తెల్లారుజామున 4ంటికి కుప్పకు పోయో లేక కంకిర పోయో సాయంత్రం దాకా కంకిరితే ఆయనకి ఒకటే కూలి, లాస్ట్లో ఒక 2 గంటలు ఉందనంగా వచ్చి కలిసి నాకు మొత్తం వాటా పెట్టనంటే మీరు ఊకుంటారా? ఊకుంటారా చెప్పండి? ఊకోరు. కాబట్టి ఇక్కడ ఆయనతో అనంత కరుణామయుడు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా, అనంత కరుణామయుడు. ఆయనతో సమానమైనటువంటి పుణ్యాలు ఇవ్వటానికి గొప్ప అవకాశాలు ఇచ్చాడు, బంపర్ ఆఫర్లు ఇచ్చాడు. ఈ 1000 నెలల కంటే ఎక్కువ ఆరాధన అనేది 82 సంవత్సరాలు వస్తుంది అట్టుకుంది, సుమారు 83 సంవత్సరాల 4 నెలలు వస్తుంది. అంటే మేము ప్రతి సంవత్సరం ఈ అవకాశం ఇచ్చాడు. అర్థమవుతుందా? ప్రతి సంవత్సరం ఈ అవకాశం ఇచ్చాడు. మీరు జాగారం చేసి మరి జిక్రు చేసి జ్ఞానం నేర్చుకొని ఆ జ్ఞానాన్ని ప్రజలకు పంచితే ఆయనతో సమానమైనటువంటి నూహ్ అలైహిస్సలాంతో సమానమైనటువంటి పుణ్యఫలాల్ని మీకు స్వర్గంలో ఇచ్చే అవకాశం ఇచ్చాడు. దాన్ని ఉపయోగించుకుంటారా ఉపయోగించుకోరా మీ ఇష్టం. అర్థమవుతుందా? కాబట్టి ఇంకా చెప్పాలి అని అంటే మనకి విధిరాత రాశాడు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా. తల్లి కడుపులో ఉండగానే విధిరాత రాశాడు. విధిరాత రాసిన తర్వాత భూమి మీదకి వచ్చాము, పెద్ద అయ్యాము, కష్టాలు ఎక్కువైనాయి, అర్థమవుతుందా? బాధలు ఎక్కువైనాయి, అప్పులు ఎక్కువైనాయి, ఇంకేదో పిల్లలు లేరు, ఇంకేదో బాధలు ఉన్నాయి, అర్థమవుతుందా? భార్యాభర్తల కమ్యూనికేషన్ సరిగ్గా లేదు, ఇంకేదో మీకు అవసరం ఉంది, ఇంకేదో అసలు ఇక బాధపడుతున్నారు, మనోవేదన పడుతున్నారు. ఈ జాగారం రాత్రుల్లో జాగారం చేసి నా బరకత్ పెంచు, నా సిరి సంపదలు పెంచంటే పెంచుతా అని అవకాశం ఇచ్చాడు. విధిరాతని మార్చగలిగేటటువంటి మళ్ళీ సంవత్సరం మొత్తం కూడా ఈ రోజు నుంచి మళ్ళీ రంజాన్ నెల మళ్ళీ జాగారం రాత్రుల దాకా మీకు ఒకవేళ మంచి రోజులు లేవు అనుకోండి, మార్చమని అడిగితే మార్చడానికి అవకాశం ఉన్నటువంటిది జాగారం రాత్రి. అదే చెప్తున్నాడు. ఆత్మ దైవదూతల నాయకుడు జిబ్రీల్ ఆమీన్ దైవదూతలతో అల్లా యొక్క అనుమతితో ప్రతి ఆజ్ఞను తీసుకొని అవతరిస్తారు. అవతరించారు కాదు, అర్థమవుతుందా? అవతరిస్తారు. పూర్తిగా తెల్లవారే వరకు శాంతి శ్రేయాలే అవతరిస్తూ ఉంటాయి. అల్హమ్దులిల్లాహ్, ఎంత గొప్ప అవకాశం అండి. ఉపవాసాలు ఉండండి, ఉపవాసాలు లేని కూడా వాళ్ళు కూడా జాగారం రాత్రుల్లో పాల్గొనండి. జాగారం రాత్రి అంటే ఇక వచ్చి సెల్లులు గెలకటం, అర్థమవుతుందా? లేకుంటే బయట ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు కూర్చొని వ్యవహారాలు పెట్టడం అవి చేయొద్దు దయచేసి. అర్థమవుతుందా? ఇక వీళ్ళిద్దరు తప్ప ఈ కూర్చున్న ముగ్గురు తప్ప మనం అదే అతి చెడ్డ ప్లేసు బజార్ అని చెప్పడం జరిగింది. ఎందుకో అంతకుముందు మనం ఒకసారి చెప్పుకున్నాం, కూర్చున్న ఇద్దరు ముగ్గురు తప్ప ప్రతి రాజకీయం వాళ్ళకే కావాలి, ప్రతి ఇంట్లో చెడు వాళ్ళకే కావాలి. అవి పుణ్యకార్యాలు ఏమన్నా అది అతి చెడ్డ పాపకార్యం. అర్థమవుతుందా? ఇక్కడ లేని వ్యక్తి గురించి చెడుగా మాట్లాడటం సోదరుడి మాంసం తిన్నదాంతో, చచ్చిపోయిన సోదరుడి మాంసం వండుకొని తిన్నదాంతో సమానం అన్నాడు ఇక్కడ ఖురాన్ ఆయతది. ఇది మనం పాటించినప్పుడే మనం గొప్పగా ఉంటాం, మంచిగా ఉంటాం, మన దువాలు కుబులైతే అలాగే దగ్గరగా ఉంటాం. అర్థమవుతుందా? మీలో ఎంత మంచి ఉంటే అంత మీ ఎదుగుదల అల్లాహ్ ఇస్తాడు. మీలో ఎంతైతే మంచి లేదో, చెడుందో, టెంపరీగా ఇప్పుడు మేడిపండు చూడ మేలిమయుండు, పొట్ట విచ్చి చూడ పురుగులుండు అని చెప్పి మేడిపండు పైన బాగానే ఉంటుంది, లోపల మొత్తం పురుగులే ఉంటాయి. మనిషి ఆకారానికి బాగానే ఉన్నాడు, లోపల మొత్తం కుళ్ళు బుద్ధే. ఏ పెద్ద రోగమో వస్తుంది. నేనుగా చెప్పేది కాలమే చెప్తుంది, చాలామంది చూసే ఉంటారు. పై సోకులు కాదు, పై తోలు కాదు కావాల్సింది, గుండె బాగుండాలి, మాట్లాడే మాట బాగుండాలి. అప్పుడు నీ ఎదుగుదలని ఎవ్వరు ఆపలేరు, అంత ఎదుగుదల ఇస్తాడు దైవం. కాబట్టి మంచిగా ఉందాం, హృదయాన్ని రోజు శరీరాన్ని కడుక్కున్నట్టు హృదయాన్ని కూడా శుద్ధి చేసుకుందాం. దాంట్లో ఉన్న అన్నిటినీ, సెల్లు మెమరీ ఫుల్ అయింది కదా, అన్నీ ఏ మెమరీ ఫుల్ కాగానే ఏం చేస్తారు, ఎక్కడ వేస్టేజ్ ఉందా అని చెప్పి మొత్తం దాన్ని డిలీట్ చేసుకుంటూ కూర్చుంటుంటారు. అర్థమవుతుందా? మరి హృదయం కడగటం అంటే దాన్ని ఆపరేషన్ చేసి బయటికి తీసి నీళ్ళలో పెట్టి కడిగి మళ్ళీ తీసుకుపోయి లోపల పెట్టడం కాదు. ఆ గుండెలో ఉన్న చెడుని డిలీట్ చేయటం, ఆ మనసులో ఉన్న చెడుని డిలీట్ చేయటం. అర్థమవుతుందా? సోదరిమణులు, అక్కలు, చెల్లెళ్ళు, ఇంటి ముందు చెత్త ఉంది, ఇంట్లో చెత్త ఉంది, ఏం చేస్తారే, ఎక్కడ చూసినా చెత్త అంత గందరగోళంగా ఉంది, చిందరగా ఉంది అని చెప్పి చీపురు తీసుకొని ఊడ్చి తీసుకుపోయి డస్ట్బిన్లో పోతారు. ఇంటిని శుభ్రంగా ఉంచుతారు సోదరిమణులు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా. అలాగే మీ హృదయాన్ని కూడా ఆ హృదయంలో ఉన్న చెడుని ఊడ్చి ఆ బయట పారవేయండి, ఆ డస్ట్బిన్లో పారవేయండి. అద్భుతంగా ఉంటుంది జీవితం, మధురంగా ఉంటుంది జీవితం. భార్యాభర్తలు ఒకరికొకరు త్యాగాలు చేసుకోండి. భార్య కోసం భర్త త్యాగం చేయాలి, భర్త కోసం భార్య త్యాగం చేయాలి. అదే భార్యాభర్తలు అంటే రెండు శరీరాలు, కానీ ఆత్మ ఒకటే, మనసు ఒకటే. ఆయన ఊరికి పోయిందంటే ఆయన వచ్చేదాకా ఆయన మీదనే మనసు గుంజిద్ది.
ఆమె ఊరికి పోయిందంటే ఆమె వచ్చేదాకా ఆమె మీదనే మనసు గుంజిద్ది. మనసు ఒకటే, అర్థమవుతుందా? శరీరాలే రెండు. అలాంటి పవిత్ర బంధాన్ని గౌరవించండి. భర్త హక్కుని భర్తకి ఇవ్వండి, భార్య హక్కుని భార్యకి ఇచ్చేసేయండి. మీ మైండ్లో ఉన్న, మీ హృదయంలో ఉన్న చెడునంతా కూడా తూడ్చి ఊడ్చి శరీరం ఎట్లయితే స్నానం ద్వారా శుద్ధి చేస్తున్నామో ఆ చెడు ఆలోచనని డిలీట్ చేసి హృదయాన్ని పరిశుభ్రంగా పరిశుద్ధంగా ఉంచుకోండి, జ్ఞానాన్ని పెంచుకోండి, దైవానికి దగ్గర అయిదాం, ఉన్నతంగా ఉత్తమంగా జీవిద్దాం. మనందరినీ ఉత్తమ మార్గంలో నడిపించమని, అన్నలదమ్ములాగా అందరినీ కలిసి ఉండే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఈ జాగారం రాత్రుల్లో ఇవాళ స్టార్ట్ అవుతున్న జాగారం రాత్రుల్లో పాల్గొనండి. ఉపవాసం ఉండి మేమందరం కూడా మసీదులో ఇప్పుడు ఎంతమంది అయితే ఉన్నారో అందరం కూడా మన అందరం బాగుండాలని ఊరందరి కోసం మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాం. ఇన్షాల్లా ఆమీన్ చెప్పండి అందరూ. ఇన్షాల్లా ఆమీన్. అందరికీ సిరి సంపదలు, అహంకారం లేని సిరి సంపదలు, అహంకారం లేని జ్ఞానం, అహంకారం లేని బలాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించమని, మమ్మల్ని ఉత్తమంగా నడిపించమని నీతో దువా చేస్తున్నాం. ఆమీన్. ఎంతమంది అయితే ఈ ఊరు నుంచి ఆడపడుచులు ఇతరుల ఊళ్ళకి కోడళ్ళగా వెళ్ళారో ఆడపడుచు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఇంటి ఆడబిడ్డ సంతోషంగా ఉండాలి, వాళ్ళ కుటుంబం సంతోషంగా ఉండాలి, వారి భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా ఆప్యాయతగా ప్రేమానురాగాలు వారి ఇళ్లలో కూడా వారి మధ్య కూడా వెళ్ళి విరిసేలాగా అనుగ్రహించమని వాళ్ళ ఓ దైవమా ఆకాశాలపైన ఉన్న ఏకైకుడా నీతో వేడుకుంటున్నాము, నీతో దువా చేస్తున్నాం. ఆమీన్. వాకిద్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.